ఒక ఊరిలో ఒక రామయ్య, రాణి ఉండేవారు. వాళ్ళకి ఒక కుమారుడు పుట్టాడు. తన పేరు లక్ష్మణ అని పెట్టారు పేరు. అతడు చాలా అందంగా చాలా బాగా ఉన్నాడు. తల్లిదండ్రులు తన చూసి చాలా సంతోషించేవాళ్ళు. తనని ఎట్లయినా ప్రయోజకుని చేయాలని, తనని బాగా చదివించాలని వాళ్ళు చాలా కష్టాలు పడుతూ ఉండేవాళ్ళు. తన కోసము చాలా బాధపడి తనను చదివించాలనుకుంటారు. కానీ తను మాత్రం చదువుకుంటూ ఉంటాడు. ఒకసారి కాలేజీ చదువుకున్నప్పుడు ఒక అమ్మాయిని ఇష్టపడతాడు. ఆ అమ్మాయి తనను ఇష్టపడుతుంది. కానీ వాళ్ళు ఇష్టపడుతున్నారని తెలిసిన తల్లిదండ్రులు చాలా బాధపడతారు. నా బిడ్డ చదువుకొని చాలా ప్రయోజకుడు అవ్వాలని కోరుకుంటున్నాం, కానీ వీడని చూస్తే ఇలా ఉన్నాడు, వీడు ఎలా బతుకుతాడో అని చాలా దిగులు పడేవారు. కానీ ఒకరోజు అది ఆలోచించి తన తండ్రి మరణిస్తాడు. తన తండ్రి మరణించాక ఆ ఆ అబ్బాయి కాలేజీ ఆపేస్తాడు. అప్పుడు ఆ అమ్మాయికి ఇలా చెప్తాడు, నేను కాలేజీ మానేశాను రమ్య, నాకు చదివించేదానికి నా తల్లి అంత కష్టపడి నన్ను చదివించలేదు అని చెప్తాడు. అది విన్న రమ్య, అవునా, అయ్యో సరేలే అని చెప్పి వెళ్ళిపోతుంది. తర్వాత తను ఎప్పుడూ తనతో మాట్లాడదు. అప్పుడు లక్ష్మణకి ఏమైంది, రమ్య నాతో ఎందుకు మాట్లాడలేదు అని రమ్యను కలవడానికి వెళ్తాడు. అప్పుడు రమ్య చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది. అది చూసిన లక్ష్మణ, ఏమైంది, ఎందుకు రమ్య నాతో మాట్లాడలేదు అని తను వెంటనే తన వెనకంటి వెళ్ళి, ఆగు రమ్య, ఎందుకు నాతో మాట్లాడటం లేదు నువ్వు అని అంటాడు. అప్పుడు రమ్య చెప్తుంది, ఎందుకు మాట్లాడాలి, చ చదువు ఆపేసి ఖాళీగా తిరుగుతున్న నీతో నాకేం పనుంది అని అంటుంది. అప్పుడు లక్ష్మణునికి అర్థమవుతుంది, చూడు నీకోసం నిన్ను ప్రేమిస్తున్నానని నా తండ్రి చనిపోయినాడు, ఇప్పుడు నువ్వు నన్ను ఎందుకు నాతో మాట్లాడు నీతో మాట్లాడాలని అని అడుగుతున్నావా అని అంటాడు. అది మీ ఇష్టం, నన్నేం చేయమంటావు అని అంటుంది రమ్య. అది విన్న లక్ష్మణుడు చాలా బాధపడతాడు. నేను నా తల్లిదండ్రులు చెప్పినట్టు చదువుకొని ప్రయోజకుని ఏంటి, ఈరోజు నా తండ్రి బాగుండేవాడు, నా తల్లి బాగుండేది కదా, ఒక్కరిని ప్రేమించి నా లైఫ్, నా తల్లిదండ్రులు, నా కుటుంబాన్ని నాశనం చేసుకున్నానని చాలా బాధపడతాడు లక్ష్మణుడు. కానీ ఇక పైన చదువుకోవాలి, చదువుకొని నేను ప్రయోజకుని అవ్వాలని తను అనుకుంటాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, ఏ పిల్లలైనా సరే చదువుకొని బాగా ప్రయోజకులు అవ్వాలని తల్లిదండ్రుల కోరిక. ఈ కథ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.